Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
పొదిలి మండల పరిషత్ కార్యాలయంలో శనివారం నాడు ఉదయం ఒక్కసారిగా పెద్ద శబ్దంతో విద్యుత్ మీటర్ కాలిపోయింది. అదే సమయంలో సమావేశ మందిరంలో సచివాలయ సిబ్బందితో సమీక్షా సమావేశం జరుగుతుండటంతో అక్కడున్న ఉద్యోగులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ప్రాథమిక సమాచారం మేరకు అధిక లోడ్ కారణంగా షార్ట్ సర్క్యూట్ ప్రమాదం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. ఘటనలో కార్యాలయంలో కొంతసేపు ఆందోళన పరిస్థితి నెలకొనగా ఉద్యోగస్తులు బయటకు పరుగులు తీశారు. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న అధికారులు వెంటనే విద్యుత్ సరఫరా నిలిపివేసి పరిస్థితి అదుపులోకి తీసుకుని వచ్చారు. ప్రస్తుతం చీకటిలోనే కార్యాలయ పనులు నిర్వహిస్తున్నారు.
జయలమ్మ.